హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Bhanu vlogs YouTube channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share, subscribe. Bhanu vlogs YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అబ్బా. ఈరోజు టాపిక్ వచ్చేసి టైలరింగ్ వాళ్ళకి సంబంధించింది. టాపిక్ అని అంటే టాపిక్ అనేం కాదు, నా అనుభవం కొద్దీ నేను చెప్పాలనుకున్న కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుందాం అనుకున్నాను. అందుకోసమని వీడియో షూట్ చేస్తున్నాను. ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అందరం చేస్తేనే బ్రతకాలి అనే, బ్రతుకుతాము, బ్రతకగలము అనేది ఈ జనరేషన్లో ఒక్కరు చేస్తే బ్రతికేది కాదు పరిస్థితి. అందరు చేసుకుంటారు, తలా ఒక పని చేసుకుంటేనే మంచిగా బ్రతుకుతామనేదే నా ఒపీనియను. అలాంటిది నేను ఇంట్లో పిల్లల్ని చూసుకొని, పని చూసుకొని, పెద్దవాళ్ళని చూసుకుంటూ ఇంట్లోనే ఉండి బయటకు వెళ్ళకుండా, అంటే బయటకు వెళ్ళి కూడా చేసుకోవచ్చు, కానీ చిన్న పిల్లగాడు ఉన్నాడని చెప్పాను కదా, 4 ఇయర్స్ బాబు. పిల్లల్ని అయితే వదిలేసి నేను బయటకు వెళ్ళలేను అనేసి ఇంట్లోనే బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేస్తాను. కానీ నాకు ఇచ్చే మనుషులు ఎలా ఉంటారంటే, ఇప్పుడు నేను ఒక 1000 రూపాయల బ్లౌజులు స్టిచ్చింగ్ చేశాను అనుకో, 500 ఇచ్చేసి 500 ఒక 2 నెలలకో 3 నెలలకో ఇస్తారు. నేను అనుకుంటా ఒకరోజు ఒక 2 బ్లౌజులు కుట్టినానుకో, ఈరోజు నాకు 200 కూలి పడింది అని నేను అనుకుంటాను. మెజర్మెంట్స్ వేసుకుంటాను అనమాట. ఈరోజు నేను పని చేసినందుకు ఏమన్నా ఉందా, నాకు మంచి రేట్ పడిందా అనేసి ఇట్లా ఆలోచించుకొని డైలీ అట్లా కుట్టేస్తాను అనమాట. కానీ మనము అనుకున్నంత ఈజీగా వాళ్ళైతే డబ్బులు తెచ్చి ఇవ్వరు. సరే తెచ్చిస్తారులే, ఇయ్యాల కాకుండా రేపైనా మనకు దేనికైనా యూజ్ అవుతుంది అనే ఆశతోటే నేనైతే పని చేస్తాను. కాకపోతే కొంతమంది ఎట్లుంటారంటే, ఇప్పుడు నేను ఈ 1000 రూపాయల పని చేస్తే ఒక 500 తెచ్చిస్తారు. ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక ఆమె వచ్చి లైనింగ్ ఫాల్స్ తీసుకొని రా, తీసుకొని వచ్చి కుట్టి పెట్టు అని అంటది. అప్పుడు లైనింగ్లు ఫాల్ డబ్బులు నేను మొత్తం అన్ని స్టిచ్చింగ్ డబ్బులు అన్నీ ఒకటేసారి ఇచ్చేస్తా, కుట్టి పెట్టమ్మా అని చెప్పి వెళ్తారు. అప్పుడు నేను ఇక వీటికి ఇంకొక 500 వస్తాయి కదా అని ఆశతోటి అయితే కుడతాను తీసుకొచ్చి. మా మినిమం 200, 250, 300 లైనింగ్ల కోసం అయితే 300 దాకా అట్లా ఖర్చు అవుతాయి. సరేలే ఇవి ఖర్చు పెట్టినా కానీ మళ్ళీ మొత్తం ఒకసారి వస్తాయి కదా అనేసి నేనే తెచ్చి పెట్టి కుట్టి పెడతాను. కానీ ఇక కుట్టిన తర్వాత వాళ్ళు ఎట్లుంటారు, ఇప్పుడు నేను అయ్యో ఈ రోజు కాకుండా రేపన్నా వస్తాయి కదా అని కుట్టేస్తా, 2 డేస్లో 3 డేస్లో కుట్టేస్తా. కుట్టేసిన తర్వాత వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏమంటారు, పైసలు లేవు తర్వాత ఇస్తాం, పింఛన్ లేదు, పింఛన్ రాలేదు తర్వాత ఇస్తాం, ఇగో దీనికి ఖర్చు అయినాయి దానికి ఖర్చు అయినాయి, ఇప్పుడు లేవు ప్రజెంట్ నా దగ్గర లేవు అని ఇట్లా కింద మీద కింద మీద అటు ఇటు చెప్పుకుంటూ వస్తూ ఉంటారు. అవి కూడా 1 మంత్ 1 మంత్ 15 డేస్ దాకా ఇట్లా నడిపిస్తూ ఉంటారన్నమాట. అసలు మిడిల్ క్లాస్ వాళ్ళు చేసుకుంటూ బ్రతికేదే పైసల కోసము. అలాంటిది ఇక కొంతమంది ఉంటారు కదా కుట్టించుకొని మళ్ళీ నా చేతుల నుంచి నేను ఒక 200 300 ఖర్చు పెట్టి వాళ్ళు ఇచ్చేదాకా నేను ఎదురు చూడాలి అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అసలు నేను లైనింగ్స్ తేవద్దు, వాళ్ళే తెచ్చిస్తే కుట్టిస్తాను అనుకుంటా. కానీ ఏదో ఇక ఉంటుంది కదా చేది పని, ఎందుకు ఆపేయాలి, కుట్టాలి కుట్టాలి అనే ఆశతోటైతే ఇక ఎన్నిసార్లు అనుకున్నా కానీ మళ్ళీ తెచ్చి కుడుతూనే ఉంటా. ఇక అదొక వీక్నెస్ అనమాట. వాళ్ళు డబ్బులు ఇస్తేనే కుడదాము అని అనిపిస్తుంది, కానీ ఒక్కొక్క టైంలో అది కుదరదు. ఇక తేవాల్సి వస్తుంది, కుట్టాల్సి వస్తుంది. నాకు ఇట్లా అనిపిస్తుంది. మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా లేదా నాకు కామెంట్ చేయండి. అనిపిస్తుంది ఏ పో ఈ పని చేయకుండా వేరే కూలి పని పోయినా బాగుంటుండేనేమో అనిపిస్తుంది. కానీ ఏం చేద్దాం, పిల్లలు ఉన్నారు కదా, మనం అనుకున్నంత ఈజీ కాదు బయటకు వెళ్ళి పని చేయడం అనేది. పిల్లల్ని చూసుకోవాలి కదా, పిల్లల్ని చూసుకుంటూ ఒకటో చిన్నదో రేపు పెద్దదో పని అయితే నాకు ఇది దొరికింది, ఇది ఉంది, దీన్ని మించి నేను మంచిగా చేసుకోవాలి అని అయితే అనుకుంటాను. కాకపోతే ఏంటంటే ఈ రోజు కాకుండా రేపైనా, రేపు కాకుండా ఎల్లుండైనా, నెలకైనా నా పైసలు నాకు వస్తాయి కదా అని ఆశ ఒక్కటే. కాకపోతే ఏ రోజు ఆ రోజు వస్తే కొంచెం మనకు ఏదైనా ఖర్చులకు యూజ్ అవుతాయి కదా. ఎదురు చూసి ఎదురు చూసి అవసరానికి పనికిరాని పైస ఎందుకు, అవసరానికే ఇవ్వాలి ఎవరైనా సరే. నా ఆశ అయితే ఇది ఒక్కటే అండి. ప్లీజ్ ఎవరైనా సరే అట్లా ఎప్పుడు చెయ్యకండి, ఓకేనా? నాకైతే ఇలా అనిపించింది, నేను మీతో షేర్ చేసుకోవాలని. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ఓకేనా? ఇదే నా బాధ. మీలో ఎంతమంది టైలర్స్ చూస్తారో మీకు కూడా ఇలా ఎప్పుడైనా జరిగిందా లేదా కూడా కామెంట్ చేయండి అబ్బా. నాకైతే ఇక ప్రతిసారి ఒక ఎక్స్పీరియన్స్లోనే ఉంటుంది ఇది, ఈ టాపిక్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? Thank you for watching. Tailors ఎవరైనా చూస్తే కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ మరి.